అందరికీ నమస్తే, నేను భాగ్యలక్ష్మిని. మీకోసం బొచ్చెడు ముచ్చట్లు పట్టుకొచ్చినుల్లా అన్నట్టు అంత మంచిదే కదా. పార్రి మరి అర్ధగంట సేపు పుర్సత్గా ఖతర్నాక్ వార్తలు చెప్పుకుందాం. అంతకంటే ముందుగాల ఏంటియో ఎరికే కదా, అవే నెత్తి గీతలు. జోర్దార్గా నడిచినయి సరస్వతి పుష్కరాలు, తనివి తీరా మొక్కిర్రు 12 రోజులు. పసుపు పండుగకు యాళ్ళైంది, కడపకు సూయిస్తున్నాయి తొవ్వలన్నీ. తమిళనాడులా పవనన్న ధూమ్ధామ్, ఇది కదా మెంటలెక్కిచ్చే ఫాలోయింగ్. పంచాది పెట్టిన అందాల పోటీలు, బనాయిస్తుర్రట అందగత్తెలను. అదేందోనొల్లా అప్పుడప్పుడు నా మనసుకు అనిపిస్తుంది, పవన్ కళ్యాణ్ సారు కొత్త సినిమా విడుదలైతుంటే చాలు ఇక అప్పుడే ఆంధ్రలా అందరూ పేదోళ్ళ లెక్క కనబడతారు. టికెట్ల రేట్లు తగ్గుతుంటాయి, లేకుంటేనేమో టాకీస్ కష్టాలు, నిర్మాతల అష్ట కష్టాలు అనే ఇగురం ఒకటి ముంగట పడుతుంది. టాకీసులు బంద్ చేసే కార్యాలు కూడా ఉంటాయి. అసలు పవన్ కళ్యాణ్ సినిమా అంటే భయమా, లేకుంటే పవనన్న మీద కోపమా, కంట్ల మంటతనమా, గిదే అర్థం కాదు నాకు. సరే నా మనసుకు అనిపించింది కక్కినా గాని నేను అసలు ఈ టాకీసుల లాడా ఏందో, ఆ నలుగురి ముచ్చటేందో అరుసుకుందాం రారి మరి. సరే ఎవరి కష్టాలు వాళ్ళయి, ఎవరి తక్లీఫ్లు వాళ్ళయి, సినిమా కష్టాలు సినిమాలొల్లయి, ఎవల్ని తప్పు పట్టద్దు ఈడా. కానీ మనసులా ఒకటి పెట్టుకొని మీదికి శోకాలు తీత్తనే బీపీ లేత్తదొల్లా, లేనిపోని అనుమానాలు అత్తుంటాయి. సినిమా కష్టాలు ఇప్పటీ గావు, ఎన్నటి సందో ఉన్నాయి. కానీ కరస్టు పవనన్న సినిమా హరిహర వీరమల్లు విడుదలకు ముందే టాకీసులు బందు పెడతామనే ఇగురం పెట్టుకున్నారు చూడు, ఆ గిక్కన్నే కుట్రేషం ఉన్నట్టు కొడుతుంది. అరే కొత్త ప్రభుత్వం వచ్చి ఏడాది దాటింది, మరి సినిమాలోళ్ళు ముఖ్యమంత్రినో చిన్న ముఖ్యమంత్రినో కమస్కం సినిమాల మంత్రినో కలిసి గిట్ల గిట్ల సంగతి, మా తక్లీఫ్లు గిట్లున్నాయి, గిట్లా లాసులో ఉన్నాం, మీ మీదనే నమ్మకం పెట్టుకున్నాం అని చెప్తే ఏమైతది? ఉయ్యలేదు కుయ్యలేదు, కథం. డైరెక్టు టాకీసులు బంద్ అనే కాడికొచ్చింది కథ. అసలు ఎవరినడిగి టాకీసులు బంద్ పెడుతుర్రు? ఎవరితోని మాట్లాడిండు? ఇది ఎవరి నిర్ణయం? ఏమిటికి తీసుకున్నారు? గివి వాళ్ళ దాంట్లో వాళ్ళకే ఇంకా అర్థం కాలేదు. ఇక ఇది ఇట్లున్నదా? ఇక టాకీసులు బందు అని చెప్పిన కాడికెళ్ళి ఆ నలుగురు గురించి మాట్లాడుకుంటుర్రు.
సినిమాలోళ్ళ దాంట్లో ఆ నలుగురు ఎవలో అందరికీ ఎరికే, వాళ్ళ చేతుల్నే టాకీసులుంటాయంటారు. ఇక ఆ నలుగురే పవనన్న మీద కుట్రేషం వేస్తుర్రని అంతటా టామ్ టామ్ కూడా అయింది. అందుకే ఇక అల్లు అరవింద్ సార్ బయటికొచ్చి ఆ నలుగురిట్లా ఈయన ఉన్నాడా లేడా గవన్నీ చెప్పే ప్రయత్నం అయితే చేసిండు. ఇనుర్రి సార్ ఏమన్నాడో.
2 రోజుల నుంచి ఆ నలుగురు ఆ నలుగురు ఆ నలుగురు ఆ నలుగురు అని వస్తుంది. ఆ నలుగురిలో ఆ నలుగురు కొంచెం ఆ నెగిటివ్ షేడ్ తోటి, ఆ నలుగురు కబంధాస్తాలతోటి ఈ ఇండస్ట్రీని పట్టుకుని, బాబు ఆ నలుగురికి నాకు సంబంధం లేదు, ఆ నలుగురిలో నేను లేను. ఆహా, అసలు కొన్ని ఇది 15 సంవత్సరాల క్రితం స్టార్ట్ అయింది ఆ నలుగురు ఆ నలుగురు అని. ఆ నలుగురు ఆ తర్వాత ఆ 10 అయింది, అది ఎవరు పట్టించుకోలేదు. ఓ 10 మంది దగ్గర ఉన్నాయి థియేటర్లన్నీ. నేను ఆ నలుగురు వ్యాపారంలో నేను బయటకు వచ్చేసాను, నేను లేను. కోవిడ్ ఆ టైంలోనే బయటకు వచ్చేసాను. ఒక సామరస్యమైన ఒక కంక్లూషన్ రాకపోతే చేయాల్సింది మీరు, మేము మూసేస్తున్నాము. ఏమంటే పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్గా రాబోతుండగా మేము సినిమాలు మూస్తాము అనేది దుస్సాహసం, చేయకూడదు. ఆ దుస్సాహసానికి మీరు ముందడుగు వేయకూడదు. అది పెద్దలు కానివ్వండి చిన్నలు కానివ్వండి చెప్తున్నాను. ఎందుకంటే మన ఇండస్ట్రీ నుంచి వెళ్ళి మన ఇండస్ట్రీ నుంచి ఎవరు ఏది అడిగినా హెల్ప్ చేస్తున్న మనిషి ఆయన.
అదట సంగతి. ఆ నలుగురిట్లా నేను లేను, నన్ను బద్నం చెయ్యొద్దు. అసలు పవన్ కళ్యాణ్ సినిమా విడుదలకు ముందు గిసోంటి దిక్మల్ల నిర్ణయం తీసుకున్నడే తప్పు, అయినా పవన్ అన్ననే రైటు అని చెప్పిండు. ఇక ఇటు అభిమానులు కూడా ఊకుంటలేరట. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక కూడా పవన్ అన్న మీద ఆయన సినిమాల మీద కుట్రేషమేందని గరమైతుర్రు. వారెవ్వా, పుష్కరాలంటే పుష్కరాలే పోర్రి. అవుగాని మీరు సరస్వతి పుష్కరాలకు పోయొచ్చిర్రా? నేనైతే మొన్ననే పోయినా మా కుటుంబంతోని. ఇయాల్టితోని పుష్కరాల పండుగ ఓడిసింది. కానీ శితం మంది వచ్చిర్రా అసలు. ఫస్ట్ రోజు సంధి షురు ఎత్తే 12 రోజుల దాకా లచ్చల మంది త్రివేణి సంగమంలా పుణ్యతానాలు చేసిర్రు, మొక్కులు చెల్లించుకున్నారు. మళ్ళా 12 ఏళ్ల తర్వాత వచ్చే ఈ సరస్వతి పుష్కరాలు ఆఖరి దినం నాడు పండుగ ఎట్లయిందో చూద్దాం.
అసలే పిల్లగాళ్ళకు ఎండాకాలం సెలవులు, ఇక ఇప్పుడే పుష్కరాలు వచ్చినాయి. ఇంకేందిగా 12 రోజుల సంది అందరూ కాళేశ్వరంతో పట్టిర్రు. సరస్వతి పుష్కరాలకు పోయి పుణ్యతానాలు చేసిర్రిగా. కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దర్శనానికి లైన్లు కట్టిర్రు. శివయ్యను మస్తుగానే తృప్తిగా కొలుసుకున్నారు. సోమవారం అందునే ఇక పుష్కరాలకు ఆఖరి రోజు. ఇక చూడాలి కాళేశ్వరంలో యాడ చూడు పబ్లికే పబ్లిక్, కిలోమీటర్ల పొడుగుతా ట్రాఫిక్ జామ్ అయింది. తెలంగాణ ఆంధ్ర నుంచే కాదు, అటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఒడిస్సా గిడిస్సా రాష్ట్రాల కాడికెళ్ళి కూడా మస్తు పబ్లిక్ వచ్చిర్రు. ఇక ఇప్పుడు చూడుర్రి చీకటి పడ్డది కదా, అయినా కానీ ఇక అత్తనే ఉన్నారు. పుణ్యతానాలు చేసి సరస్వతి తల్లికి వందనాలు చేస్తాండ్రు. సరస్వతి పుష్కరాలకు లాస్ట్ రోజు ఇక అటు రాజకీయ నాయకులు ఇటు సెలబ్రిటీలు కూడా వచ్చిర్రోళ్ళు. ఇంకో దిక్కు ఈ 12 రోజులు పోలీసులు మంచిగానే బందోబస్తు చేసిర్రు. ఇక సవలతులు గీలతులు అక్కడికక్కడికే భక్తులకు తిప్పలేనే గాని మంచిగానే చేసిర్రు అని అంటుర్రు. ఇక మళ్ళా 12 ఏళ్ల కత్తం శివయ్య అని మొక్కుకుంటా భక్తులు ఇంటితో పట్టిర్రు. ఇక.
నిజంగా కడపకు పోయే తొవ్వలను చూసి రానోళ్ళ మీరు. పసుపు పసుపు దండు కదులుతోంది కడపకు. ఆడ మంగళవారం సంధి మహానాడు ఉన్నది కదా తెలుగుదేశంది. ఇంకేందిగా చీమల దండ లెక్కనే తెలుగుదేశం కార్యకర్తలు కదిలిర్రు. పార్రి ఈ మహానాడు ముచ్చట్నే చెప్పుకుందాం మనం. సైకిల్ యాత్రలు, పాదయాత్రలు, ర్యాలీలు, మీటింగులు, ఇది తెలుగుదేశం మహానాడు ముచ్చట్లు. కడప పట్నమంతా పసుపు రంగులకు మారిపోయింది. తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి సంధి కడపలా మహానాడు యేసుడు ఇదే ఫస్ట్ సారి. అందుకే కడప సత్తా ఏందో సూయించే పని పెట్టుకున్న ఇక్కడి లీడర్లు ఇక మహానాడుకు 15 రోజుల ముందు సందే రాష్ట్రమంతా చిన్న చిన్న మహానాడు ప్రోగ్రాములు నడిచినాయి. ఇంకో దిక్కు మహానాడుకు సైకిల్ యాత్రలు వేసుకుంటా కార్యకర్తలు బయలుదేరిర్రు. ఆంధ్ర నుంచే కాదు, ఇటు తెలంగాణ నుంచి కూడా కడప తొవ్వబట్టిర్రు. ఈ మహానాడులా మొత్తం 14 తీర్మానాలు ఎత్తరట. రాయలసీమ డెవలప్మెంటు, కడప ఉక్కు ఫ్యాక్టరీ మీద కొన్ని తీపి కబుర్లు అందుతాయని అంటుర్రు. మొత్తానికి అధికారంలో ఉన్న సంబరంలో ఈ మహానాడును ధూమ్ధామ్గా ఏసేతందుకు అటు మంత్రులు, లీడర్లు, కార్యకర్తలు ముంగట పడ్డరు.
ఇక ఆనకాలం వచ్చినట్టే కదా. వచ్చినట్టే ఏంది, షురు అయింది, వానలు పడతనే ఉన్నాయి. ఇగో వచ్చేటప్పుడు నేను జర తడిచినా కూడా, కానీ ప్రతి ఏడాది జూన్ నెల సగం గడిచినాక వానలు పడేటి. ఈ తాప మాత్రం మే నెలల్నే వానకాలం వచ్చినట్టు కొడుతుంది. ఇంకా మనకాడ నయ్యం అనుకోవాలి. అటు మీది బాజుకు ఈ వానలు మందిని ముంచుతున్నాయట కాదు. పారి ఈ వాన ముచ్చట్నే చెప్పుకుందాం మనం. ఏదో ఉపరితలం ద్రోణట, ఉపరితలం ద్రోణి. ఏ ద్రోణైతే మనకేంది గాని ఈ ద్రోణితోని వానలు బగ్గ పడుతున్నాయి కదనొల్లా. మన హైదరాబాద్ దిక్కైతే రెండొద్దుల సంధి సూర్యుడే కనబడతలేడు, పట్నమంతా ముసురు పట్టుకోనున్నది. ఇక జిల్లాలల్లా వాన పడతనే ఉన్నది. ఇంకో 3 రోజులు గట్టి వానలున్నాయట తెలంగాణ దిక్కు. ఈ వానలు పడుడేందో గాని కల్లాల కాడ వడ్లు మాత్రం తడిసి ముద్దయిపోయినాయి. నాకు గిదే బాగా తన్లాటైతుంది, పాపం అనిపిస్తుంది రైతులను చూస్తుంటే. ఇక ఇంకో దిక్కు ఈ 2-3 ఒద్దులల్లనే నైరుతి మబ్బులత్తయట మన కాడికి. ఇంకేందిగా ఆ మబ్బులచ్చినాయంటే వానలే వానలు. అయితే ఈ తాప మంచి వానలు పడతాయటనొల్లా వాతావరణ శాఖోళ్ళు చెప్తుర్రు. ఇటు ఆంధ్రలో కూడా పొట్టు పొట్టు వానలు పడుతున్నాయి. ఇంకో 2-3 రోజులు అటుకెళ్ళి పెద్ద వానలున్నాయట. గుంటూరు, అనంతపురం, చిత్తూరు, విజయనగరం, కర్నూలు జిల్లాలల్లా రికాం లేకుండా వానలు పడతాయని చెప్తుర్రు. అందుకే జనం జర ఉపాయంతోని ఉండాలే. కానీ ఏ మాట కామాటనుల్లా అసలైతే ఈ ఏడాది ఎండాకాలం ఉన్నట్టే ఎక్కువ అనిపించలే. అంటే కొన్నొద్దులు ఎండ మంచిగానే దంచింది గాని ఎండాకాలంలా వానలు కూడా పడ్డాయి. ఇగో ఇప్పుడేమో మే నెల కూడా కాకముందే పెద్ద పెద్ద వానలు కురుస్తున్నాయి, మబ్బులు కూడా వస్తున్నాయి. మొత్తానికి ఇది ఎండ వానకాలం అయిపోయింది పో. అయితే హైదరాబాద్లా ప్రపంచ సుందరి పోటీలు నడుతున్నాయి కదా, ఇంకెందిగా ప్రపంచం 4 దిక్కుల ఉన్న అందగత్తెలు మన పట్నానికే వచ్చిర్రని మర్చిపోయిర్రు. కానీ ఇప్పుడు ఈ పోటీలు అయ్యబట్టి ఇజ్జత్ పోయే లెక్కలైతున్నాయట. మనోళ్ళ పనితనాన్ని ఒక అందగత్తే వాళ్ళ దేశానికి పోయి కూడా టామ్ టామ్ వేసి పడేసింది. ఇప్పుడు గిదే పెద్ద పంచాయతీ అవుతుంది. మరి పంచాయతీకెళ్ళి సర్కారు ఎట్లా బయటపడుతుంది, ఏంది కథ, గది చూడవలసి ఉన్నది. అసలు ఏమైందో అరుసుకుందాం రార్రి.
రామచంద్ర, ఏందో అనుకుంటే ఇంకేదో అయిపాయే. మన ప్రపంచ అందగత్తెలు మన కాడకచ్చుడు మన గర్వకారణం. తెలంగాణకే గొప్పతనం అన్నట్టు నడిచిందా ఇన్నొద్దులు కథ. ఇక ఇప్పుడేమో బద్నామయ్యే కాడికచ్చింది. అయితే అందాల పోటీలల్లా పాలు పంచుకునేటందుకు ఇంగ్లాండ్ నుంచి వచ్చిన ఈ అందగత్తే నాకు ఈ పోటీలద్దు, ఈ మర్యాదలద్దు, మీకో దండంరా నాయనా అని పోటీ మధ్యలో ఇడిసిపెట్టి వాళ్ళ దేశానికి పోయింది. ఓష్ని గట్లెందుకొచ్చినవమ్మా అని అక్కడి విలేకరులు అడిగితే, ఏ అక్కడంతా బేకర్గాలు మోపైర్రు, మమ్ముల్ని సక్కగా చూసుకోలే, అంతా గలీజ్ లెక్కలు చేసిర్రు, అందగత్తెలంటే ఆట బొమ్మలన్నట్టే మాట్లాడుతుర్రు, అందుకే నాకు మంచిగా అనిపించక ఈడికొచ్చినా అని చెప్పింది. అంటే ఇక్కడోళ్ళు పాపం ఆ అందగత్తెలను షీడాయించిర్రన్నట్టే గదా, వాళ్ళ మనసును తక్లీఫ్ చేసినట్టే గదా. మరి ఎవలాళ్ళు ఎందుకట్లా చేసిర్రు? వాళ్ళ మెదడ్ల గసోంటి ఆలోచనలు ఎందుకచ్చినాయి? అసలు అందగత్తె పోటీలను గర్వంగా చెప్పుకుంటుంటే మధ్యలో ఈ లఫూట్ పనులు చేసి ఇజ్జత్ ఎవరు తీసిండు? ఇగో దీని మీద ఎంక్వైరీ పెడుతుందట తెలంగాణ సర్కారు. మరి ఈ ఎంక్వైరీలా ఏం తేలుతుందో, పోయిన ఇజ్జత్ మళ్ళొత్తదో, లేకుంటే ఇంకా ఇజ్జత్ పోతుందో, ఇగో గిట్లనే అనుకుంటుర్రు. అయినా ఇన్నొద్దులు అందగత్తెలను అటు తిప్పిచ్చి ఇటు తిప్పిచ్చి మంచిగా చూసుకొని తెలంగాణ మర్యాద గిట్లుంటది అని సాటింపేసుకొని లాస్ట్కత్తే ఇగో బద్నామైపాయే. నిజం చెప్తున్నా, పాన్ ఇండియా స్టార్ ఈ స్టార్ ఆ స్టార్ అని అంటుంటారు కదా, అసలు సిసలైన పాన్ ఇండియా పొలిటికల్ స్టార్ మన పవన్ అన్ననేనోల్లా. అసలు మహారాష్ట్రకు పో, కర్ణాటకకు పో, ఢిల్లీకి పో, గల్లీల తిరుగు, ఏడ చూడు పవన్ అన్నకు ఫ్యాన్స్ ఉన్నారోల్లా. అన్న కనబడితే చాలు రాష్ట్రాల బార్డర్లు ఉండనే ఉండయి, ప్రతి ఒక్కలకు షిగమూగినట్టే అవుతుంది. ఆగో ఇప్పుడు తమిళనాడులో చూడుర్రి, పవన్ అన్న పర్పతి ఎట్లున్నదో నాకే పరేషన్ అనిపించింది.
జై పవర్ స్టార్ అనేది చూసిర్రా? అందరి హీరోలు పాన్ ఇండియా సినిమా స్టార్లు అయితే మన పవన్ అన్న sir pan India political star అయిపోయాడు పో. ఇక ఇదే నేను అంటున్న మాట కాదు, సాక్షాత్తు ప్రధాని మోడీ సారే పవన్ పేరు కాదు తుఫాన్ అని అన్నప్పుడే అందరికీ అర్థమైంది. నిజంగా మోడీ సార్ చెప్పినట్టు రాజకీయంలో పవన్ అన్న తుఫానే అన్న ఏ రాష్ట్రానికి పోయినా కూడా అక్కడ కథ మామూలుగా ఉంటలేదు. అందుకే దేశంలో ఏ మూలకి ఏ ఎలక్షన్లు జరిగినా ఎన్డీఏ తరపున ప్రచారం చేయాలంటే పవన్ అన్న దిక్కే చూస్తుర్రు. ఇక మహారాష్ట్రలో పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిన అన్ని జాగాలకెళ్ళి పువ్వు పార్టీ గెలిచింది. అందుకే ఇప్పుడు పవన్ అన్నను ఇప్పుడు పాన్ ఇండియా పొలిటికల్ స్టార్ అని ఎన్డీఏ లీడర్లే అంటారు. మొన్నటికి మొన్న కర్ణాటకలోకి పోతే జనం ఎట్లా ఎగబడ్డారో చూసిరు కదా. ఇక ఇప్పుడు తమిళనాడులో చూడుర్రి, అన్న తమిళనాడుకు ఒక మీటింగ్ కోసం పోతే కథమిగా అక్కడి రాజకీయ లీడర్లు, సినిమా జనాలు, మీడియా అభిమానులు గిట్ల అందరూ కూడా కండ్లు కూడా పవన్ అన్న మీదనే ఉన్నాయి. మద్రాసులో నడిచిన ఓ మీటింగ్లో చూడుర్రి, అక్కడ ఉన్నోళ్ళు పవన్ అన్నను చూసుడుతో ఎంత సంబరపడుతుర్రో. బాబులకే బాబు. ఇక స్టేజ్ మీద ఉన్న రాజకీయం లీడర్లు అయితే పవన్ అన్నను మస్తు తారీఫ్ చేసిర్రు. ఇక మన మాజీ గవర్నర్ మేడము తమిళసై మేడం అయితే పవన్ అన్న రాకతోని మస్తు దిల్కుష్ అనిపించిందంట. అసలైతే తమిళనాడులో ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఇక ఈ ఓట్లల్లో మన డిప్యూటీ సీఎంతోని ప్రచారం చేయించే ఆలోచనలు ఉన్నది పువ్వు పార్టీ. ఇక పవన్ అన్న తమిళనాడులో ప్రచారం చేస్తే ఇక తుఫాన్ అచ్చుడు ఖాయమని అటు ఎన్డీఏ వాళ్ళు కూడా గట్టిగానే నమ్ముతుర్రు. చూడాలా మరి ఏమైతుందో.
ఢిల్లీకి రాజైనా గల్లీలో ఉండే గరీబుకైనా సొంతింట్లో ఉండాలని కాయిష్ ఉంటది. సొంతింట్లో అడుగు పెడితే ఆ సంబరమే అలాగుంటది, అవునా కాదా? ఇప్పుడు ఈ ముచ్చట ఎందుకు తీసినా అంటే ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు సారు ఇల్లు కట్టుకొని సొంతింట్లో అడుగు పెట్టిండోల్లా. మరి ఆ దావత్కు మనం కూడా పోయి ఆ కార్యం ఎట్లా నడిచిందో చూయిస్తా, మీకు కూడా ఏమంటారు? నిజంగా సొంతిల్లు అంటేనే అదొక ఆనందం. చిన్నదో పెద్దదో నా ఇల్లు అని చెప్పుకుంటే మనసుకు ఎంత గర్వంగా అనిపిస్తదోల్లా. అయితే ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు సారు ఆయనే సొంత నియోజకవర్గం కుప్పంలా ఇల్లు కట్టుకున్నాడు. గృహప్రవేశం కార్యం కూడా జోర్దారుగా అయ్యింది. ఐతారం పొద్దు పొద్దుగాల ఇంట్లోలతోని కలిసి చంద్రబాబు సారు సొంతింట్లా అడుగుపెట్టిండోల్లా. సాంప్రదాయం పద్ధతిలా పూజా కార్యక్రమాలు నడిచినాయి. అటెన్కా ఇంట్లకు అడుగు పెట్టిర్రు. ఇక చంద్రబాబు సారు కుప్పంలా ఇల్లు కట్టుకునుడుతోనే అక్కడోళ్ళది ఒక సంబరాలు కాదసలు, ప్రతి ఇంట్ల సంబరాలే నడిచినాయి అనుకోరాదు. ఇక ఈ గృహప్రవేశం దావతుకు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి పిలుపొచ్చింది. పార్టీ లీడర్లు కార్యకర్తలే కాదు, సాదాసీదా జనాలు కూడా చంద్రబాబు సారింట్లా చెయ్యి గడిగి పోవాల్సిందేనట. అసలైతే ప్రతి ఏడాది సంక్రాంతికి చంద్రబాబు సారు కుటుంబంతో కలిసి కుప్పం దిక్కు వస్తుంటాడు. ఇగిప్పుడు సొంతిల్లే ఈడ ఉన్నది కాబట్టి ప్రతిరోజు సంక్రాంతే మాకు అని అంటుర్రట ఇక్కడి పబ్లిక్.
ఈ కరోనాను కాకులెత్తుకపోను, దానికి సావు రాను, దాని కొమ్ము లిరిగిపోను, కరోనా ఇంట్లో పీనుగెల్లా, దాని కండ్లు కాయలుగాయ, ఇగో దాని పేన్లు కొరక లేకుంటేందొల్లా. అసలు ఈ కరోనా పురుగు ఉండకాడ ఉండకనాట మళ్ళెందుకు తిరుగుతుంది ఎప్పుర్రి? దానికి మంది మీద ఎందుకు గంతగానం కోపం వత్తాందో అర్థమైతలేదు. అగో ఆ పురుగు మన దేశంలో గిర్ర గిర్ర తిరుగుతూనే ఉన్నది కాదొల్లా. నాకైతే భయమే అవుతుంది. రేపటి సంధిగా మాస్క్ పెట్టుకునే వార్తలు చెప్తా నేనైతే. ఓరి దేవుడో, ఏదో అయ్యేతట్టే ఉన్నది కదా కథ. ఈ కరోనా పురుగును మనం మర్చిపోయి షానొద్దులే అవుతుంది కదా కథం. అది బాగా ఫీల్ అయినట్టున్నది మన మీద. అయి జనాలు గట్టెట్లా మర్చిపోతారు? వ్యాక్సిన్లు సూదులు ఒడిపించుకుంటే నేను భయపడ్డా అనుకున్నరా, రాననుకున్నరా, రాలేననుకున్నరా అని దాని మెదడ్లా అనిపించింది కావచ్చు. ఆగో మళ్ళా తిరుగుతూనే తిరుగుతుంది కదా. మొదట్లా హాంకాంగు బీంకాంగు అనుకుంటా తిరుగుతుంటే మనకాడికి ఎందుకత్తత్తి అనుకున్నా, కానీ దాని పుణ్యపాదం మొన్ననే పెట్టింది మన దేశంలా. ఇక మన రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా తిరుగుతుందట. కేసులు మనకాడ కూడా అయినాయని అంటుర్రు. ఇక కేరళలోనైతే 300 మంది దాకా కొత్త కరోనా పురుగు అంటుకున్నదట నొల్లా. 300 మందికి కరోనా అంటే ఇక ఎప్పురి కథ ఎట్లున్నదో, ఇక లెక్క తేలని ఇంకెన్నున్నాయో మరి. ఇటు మహారాష్ట్ర, గుజరాతు, మధ్యప్రదేశ్ రాష్ట్రాలలో కూడా కరోనా పురుగు తిరుగుతుందట నొల్లా మంచిగానే. ఇక ఇంకో దిక్కు బయట దేశాలల్లా జర పరిస్థితి ఆగమాగం చెందన చెందనే ఉన్నదని అంటుర్రు. చైనాలనైతే దావకాన్లు కిటకిటలాడుతున్నాయి. అసలైతే ఈ కరోనా పాత పురుగే గాని కొత్త అవతారం ఎత్తచ్చింది. ఇక ఇది అంటుకున్నోళ్లకు బాగా నెత్తి నొప్పి, సర్ది, జ్వరం, కాలు రెక్కలు గుంజుడు గివన్నీ ఉంటాయి. గిసొంటి ఉన్నప్పుడు జప్పున దావఖానకైతే పోయి టెస్టులు చేసుకోవాలి. ఇక ఎందుకన్నా మంచిది జనాలల్లో పోయినప్పుడు మాస్కులు పెట్టుకోర్రోల్లా. ఏ మనదాంక ఎందుకత్తత్తి, మనకేమంటుకుంటది, అయినా ఏమైతది అని అనుకోవద్దు. ఏమంటున్నా? మల్లోపారి నెతికి తెలియద్దామా? జోర్దార్గా నడిచినయి సరస్వతి పుష్కరాలు. తనివి తీరా మొక్కిర్రు 12 రోజులు. పసుపు పండుగకు యాళ్ళైంది, కడపకు సూయిస్తున్నాయి తొవ్వలన్నీ.
తమిళనాడులా పవనన్న ధూమ్ధామ్, ఇది కదా మెంటలెక్కిచ్చే ఫాలోయింగ్. పంచాది పెట్టిన అందాల పోటీలు బనాయిస్తుర్రట అందగత్తెలను. వార్తలు చూసిర్రు కదా, ఇంకా మీతోని ముచ్చట పెట్టబుద్ధి అవుతుంది కానీ అర్ధగంట మాయిల్నే ఓడిసిపాయే. మళ్ళొచ్చినప్పుడు ఇంకిన్ని మంచి వార్తలు పట్టుకత్తా. మరి నేను పొయ్యొద్దునా? ఉంటా మరి.